జై శ్రీమన్నారాయణ. నమస్కారం. కొత్త భాష నేర్చుకోవడం ఎలా? పిల్లలకు ఒక భాష నేర్పించాలి అంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది. మాతృభాష అంటాం. అది తెలుగు కావచ్చు, తమిళం కావచ్చు, కన్నడం కావచ్చు. తల్లి మాట్లాడిన భాష, తల్లిదండ్రులు మాట్లాడిన భాష అనుకోవచ్చు. పిల్లలు పుట్టగానే పెరుగుతున్న క్రమంలో ముందు రాయడం నేర్చుకోరు, ముందు వింటారు, ఆ తర్వాత మాట్లాడతారు. కొంచెం పెరిగి బడికి వెళ్ళడం మొదలయ్యాక రాయడం, చదవడం నేర్చుకుంటారు. ఇదంతా కావడానికి అంటే రాయడం, చదవడం నేర్చుకోవడానికి మూడు నాలుగు సంవత్సరాలు పట్టొచ్చు. ముందు మనసులో ఒక విషయం గురించి అనుకుంటాం, దాన్ని నోటితో మాట్లాడతాం. ఆ తర్వాత దానికి సంబంధించిన స్క్రిప్ట్ అంటే రాయడం నేర్చుకుంటాం. ఒక విషయాన్ని మనసు తలుచుకుంటుంది. ఏ భాష వాళ్ళైనా, ఏ దేశం వాళ్ళైనా మనసులో తలుచుకోవడానికి భాష అవసరం లేదు. కానీ నేను తలుచుకున్నాను అనేది ఇంకొకళ్ళకి కమ్యూనికేట్ చేయాలన్నప్పుడు, తెలియజేయాలనుకున్నప్పుడు భాష కావాలి. అదే దాంట్లో ఉన్న విచిత్రం. ముందు మనసు తలుచుకుంటుంది. అమ్మ, నాన్న, ఆవు, జంతువు, వస్తువులు, ఇలా అన్నింటినీ మనసు ముందు తలుచుకుంటుంది. అంటే మనసు పట్టుకుంటుంది ఆ విషయాన్ని. ఆ తర్వాత పక్కన ఉన్న వాళ్ళు దాని గురించి ఏమనుకుంటున్నారు, ఎలా పలుకుతున్నారు అనేది గమనించి మెల్లగా తను కూడా అలాగే పలకడానికి ప్రయత్నం చేస్తారు. క్రమంగా మాట్లాడడం వస్తుంది. అంటే చెవితో విన్నప్పుడు మాత్రమే, అంటే వినికిడి బాగా ఉన్నప్పుడే మాట్లాడడం వస్తుంది. లోకంలో మనం చూస్తున్నాం, కొంతమంది మూగవాళ్ళు ఉంటారు. నిజానికి వాళ్ళ నోరు మాట్లాడలేక మూగతనం కాదు, చెవు పుట్టుకతోనే వినికిడి శక్తి ఉండదు. చెవితో వినకపోవడం వల్ల వాళ్ళు మాట్లాడలేరు. వాళ్ళు వినడమే సంభవించదు కాబట్టి విన్నది మాట్లాడడం అనేది కుదరదు, ఉండదు. భాగవతంలో కూడా శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం అనే అన్నారు. అంటే ముందు శ్రవణం, ఆ తర్వాత నోటితో కీర్తనం. కాబట్టి మాట్లాడాలి, ముందు మనసులో అనుకోవాలి, వినాలి, ఆ తర్వాత మాట్లాడాలి. కాబట్టి బాగా విన్న కొద్దీ మాట్లాడడం వస్తుంది. మన పిల్లలతో ఎక్కువగా మాట్లాడకపోతే వాళ్ళకు మాటలు రావు, మాట్లాడడం రాదు. ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు, తాతయ్య, అమ్మమ్మ, నాయనమ్మలు పిల్లలతో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళకి ఏం పని లేదు. ఈ మాటలన్నీ పిల్లలకి అర్థమవుతాయా? వాళ్ళ ముందు కూర్చొని లొడలొడ వాగుతున్నారు అని మనం విసుక్కోవచ్చు. కానీ అలా మాట్లాడడం వల్లే వాళ్ళు బాగా విని విని నేర్చుకుంటారు. సంవత్సరం నిండే వరకే మెల్లగా మాట్లాడడం మొదలు పెడతారు. అట్లా మాట్లాడినప్పుడే అక్షరాలు నేర్చుకోవడం సులభం అవుతుంది. వినడం, మాట్లాడడం అనేది రెండేళ్లకే బాగా వచ్చేస్తుంది. రాయడం, చదవడం ఐదారేళ్ళు వచ్చేదాకా మెల్లగా నేర్చుకుంటారు. ఒక కొత్త భాష నేర్చుకోవాలి అనుకుంటున్నాం, పిల్లలకు సంస్కృతం నేర్పించాలి అనుకున్నాం, లేక మనమే నేర్చుకోవాలనుకున్నాం, ఈ క్రమాన్ని పాటించాలి. ముందు రాయడం నేర్పించకూడదు. రాయడంతో మొదలు పెడతారు కానీ అది పద్ధతి కాదు. ముందు వినాలి. వినకుండా రాయడం మొదలు పెడితే అది సరిగా రాదు. ఒక భాష గురించి మనకున్న భయం, అయ్యో నేర్చుకోగలమా అన్న భావన పోవాలంటే ముందు మాట్లాడాలి. మాట్లాడి మాట్లాడి మాటలు విని విని ఆ భయం పోతుంది. అంటే ఆ భాష మాట్లాడే వాళ్ళ మధ్యన మనం ఉండాలి. అప్పుడు ఆ భయం పోతుంది. మాట్లాడుతుంటే అప్పుడు ఆ కొత్త భాషలో చదవాలి అన్న కోరిక పుడుతుంది. చదవాలంటే అక్షరాలు నేర్చుకోవాలి. అప్పుడు ఆ భాషలో రాయడం కూడా నేర్చుకోవచ్చు కదా అనిపిస్తుంది. స్క్రిప్ట్ నేర్పిస్తే ఈజీగా వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే పిల్లలకు కొత్త భాష నేర్పించాలి అనుకున్నా, లేక దూర ప్రాంతాల్లో మన భాష వినపడని చోట ఉన్నవారైనా మన మాతృభాష పిల్లలకు నేర్పించాలి అనుకుంటే అక్షరాలు నేర్పించడంతో మొదలుపెట్టే పద్ధతి సరి అయినది కాదు. ముందు బాగా వాళ్ళు వినేట్టుగా మాట్లాడండి, మా వాళ్ళతో మాట్లాడించండి. అప్పుడు మాట్లాడడం, వినడం బాగా వచ్చిన తర్వాత రాయడం, చదవడం నేర్పించవచ్చు. మనపూర్వ వాగుత్తర. ముందు మనసులో అనుకోవాలి, తర్వాత వినాలి, అప్పుడు మాట్లాడాలి. ఇలా బాగా ప్రాక్టీస్ చేస్తే ఏ భాష అయినా సులభంగా నేర్చుకోవచ్చు. ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చు. కొత్త కొత్త భాషలు నేర్చుకోవాలనే కోరిక కూడా వస్తుంది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.